పేతురు రాసిన మొదటి పత్రిక ఒకటవ అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని చదువుకుందాం. పితృపారంపర్యమైన మీ వ్యర్థ ప్రవర్తనను విడిచిపెట్టునట్లుగా వెండి బంగారముల వంటి క్షయ వస్తువుల చేత మీరు విమోచింపబడలేదు కానీ అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషమును నిష్కలంకమునకు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడుతురని మీరెరుగుదురు కదా. ఇక్కడ చదువుకున్న వాక్య భాగములో మనం గమనిస్తే యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్తము గురించి ఇక్కడ రాయబడి ఉన్నది. యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్తము అది ఎంతో పరిశుద్ధమైనది, అది పవిత్రమైనది. ఆ రక్తము వలన మనకి ఏం కలుగుచున్నది, ఏం కలిగినది, ప్రతి ఒక్కరు కూడా ఏం కలుగుచున్నది అనేసి కొన్ని మాటలు మనం పరిశుద్ధాత్మ దేవుని యొక్క ప్రేరేపణ బట్టి మనం ధ్యానించుకుందాము. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్తము ఎలాంటిదంటే అమూల్యమైన రక్తం అంట, నిర్దోషమైన రక్తము, నిష్కలంకమగు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము. గొర్రెపిల్ల రక్తం కాదు ఇది. చాలా మంది ఏమనుకుంటే గొర్రెపిల్ల రక్తంతో కడుగు ప్రభా అని అంటారు. గొర్రెపిల్ల రక్తం కాదు, గొర్రెపిల్ల వంటి రక్తము యేసు ప్రభుది. అలాంటి రక్తము అది నిర్దోషమైంది, అమూల్యమైనది, ఏ పాపము కూడా లేని రక్తం అది. ఈ ప్రపంచంలో ఎవరైనా కూడా ప్రతి ఒక్కరి రక్తములో కూడా పాపం అనేది ఉంటది. ఎందుకంటే అవ్వ ఆదాము చేసిన ఆ పాపము ప్రతి మానవుని మీద ఉన్నది. ప్రతి మానవుని యొక్క రక్తము పాపముతో నిండిపోయినది. అయితే యేసు ప్రభు రక్తం మాత్రము, ఆయన రక్తములో ఏ పాపం కూడా లేదంట.
అదేంటి, ఆయన కూడా ఒక మనిషిగా ఈ లోకానికి వచ్చినాడు కదా, ఆయన కూడా ఒక మానవునిగా ఈ లోకంలో జీవించినాడు కదా, ఎలా పాపం లేదు అని అంటే, ఆయన పరిశుద్ధాత్మ వలన జన్మించినాడంట. ఎలా? పరిశుద్ధాత్మ వలన గర్భము ద్వారా ఆయన ఈ లోకానికి వచ్చినాడు. పరిశుద్ధాత్మ చేతనే ఆయన గర్భము ధరించినట్టుగా అక్కడ దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఆయన రక్తములో ఏ పాపం లేదు, ఏ దోషం లేదు. బైబిల్ ఏమి సెలవిస్తుందంటే, ఆయన నోటి ద్వారా ఏ పాపం కూడా చేయలేదంట. అందుకని యేసు ప్రభు ఒకసారి ఏమంటాడంటే, నాలో పాపముందని మీరు ఎవరైనా రుజువు చేయగలుగుతారని సవాలు చేసినాడు ఆయన. ఏ ఒక్కరు కూడా పాపాన్ని చూపించలేకపోయినారు. ఆయన మాటలో కానీ, ఆయన యొక్క ప్రవర్తనలో కానీ, ఆయన జీవితములో ఎక్కడ కూడా చిన్న పాపము కూడా లేకుండా జీవించినాడు. బైబిల్ ఏం చెప్తుందంటే, ఆయన మనవలే మానవునిగా ఈ లోకంలో శరీరధారిగా జీవించినప్పుడు కూడా ఆయన ఏ పాపం లేకుండా జీవించినాడంట. హల్లెలూయా. మనవలే ఒక మానవునిగా ఈ లోకంలో శరీరధారిగా జీవించినాడు, కానీ ఏ పాపము కూడా ఆయనలో లేదంట. ఎంత గొప్ప అద్భుతం చూడండి. అందుకనే హెబ్రీయులు రాసిన పత్రిక ఏడవ అధ్యాయము ఇరవై ఆరో వచనం చూస్తే, పవిత్రుడును నిర్దోషియు నిష్కలంశుడును పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడును ఆకాశ మండలము కంటే మిక్కిలి హెచ్చైన వాడునైన ఇట్టి ప్రధాన యాజకుడు మనకు సరిపోయినవాడు. ఆయన ఎలాంటి వాడంట? పవిత్రుడు. ఎలాంటి వాడు? యేసయ్య ఎలాంటి వాడు? పవిత్రుడు, నిర్దోషి, నిష్కలంశుడు, పాపులలో చేరలేదంట. పాపులలో చేరలే, ప్రత్యేకంగా ఉన్నాడు. ఈ లోకంలో ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించినా కూడా ఒక ప్రత్యేకంగా ఉన్నాడు ఆయన.
ఆయన జన్మలో కూడా ఏ పాపం లేదు. పరిశుద్ధాత్మ వలన ఆయన జన్మించినాడు. ఆయన జీవితంలో కూడా పాపులలో మనవలే లోకములో ఉన్నప్పుడు కూడా, ఒక మానవునిగా జీవించినప్పుడు కూడా ఆయన ఏ పాపము లేకుండా పాపులలో చేరక ప్రత్యేకంగా జీవించినాడు. చాలా మంది ఏమంటారంటే, లోకంలో ఉండగా అయ్యగారు ఏదో చిన్న చిన్న వాటిల్లో పడిపోవాల్సి వస్తుంది, చిన్న చిన్న తప్పులు చేయాల్సి వస్తుంది, మానవులం కదంటే. యేసు ప్రభు కూడా మానవుడే. ఎంతోమంది ఉన్నారు, పౌలు ఉన్నాడు, పేతురు ఉన్నాడు, ఇంకా అనేక మంది దేవుని బిడ్డలు వాళ్ళు పరిశుద్ధంగా జీవించినారు. వాళ్ళు కూడా మనుషులే. సరే, యేసు ప్రభుతో పోల్చలేకపోయినా కూడా ఇంకెంతో మంది మనుషులు ఉన్నారు, భక్తులు ఉన్నారు, దైవజనులు ఉన్నారు. మరి వాళ్ళందరూ కూడా మనుషులేగా, వాళ్ళు జీవించినారుగా పరిశుద్ధంగా. పేతురు, యోహాను, యాకోబు, పౌలు, బర్నబా వీళ్ళందరూ కూడా మరి ఏ కలంకం లేకుండా వాళ్ళు కూడా పరిశుద్ధంగా జీవించినారు ప్రభు కొరకు. అందుకని ఈరోజు యేసయ్య రక్తము ఎలాంటిదంటే ఆయన పరిశుద్ధమైన రక్తము. ఈ లోకంలో ఏ రక్తంతో కూడా పోల్చలేము యేసయ్య రక్తం. అందుకనే బైబిల్ చెప్తుంది, మీరు వెండి బంగారముల చేత, వెండి బంగారముల వంటి అక్షయ వస్తువుల చేత మీరు విమోచింపబడలేదు. పితరుల పాపము, శాపము, పితృ పారంపర్యమైన వ్యర్థమైన ప్రవర్తన అంటే పితరుల కాంచి వచ్చింది. ఆదాము నుంచైనా కావచ్చు, మీ తాతలు ముత్తాతలు ముత్తాతలది కావచ్చు. ఇదంతా వ్యర్థమైన ప్రవర్తన, పాపము తాండవించింది పితరులది. ఈ పాపమంతా కూడా ఎలా విమోచించబడింది, ఎలా పోయిందంటే యేసుక్రీస్తు రక్తము వలనే కడిగివేయబడింది. వెండి బంగారముల వంటి క్షయమైన వస్తువుల చేత కడగబడలే, గొర్రెల రక్తం చేత కడగబడలే, ఎడ్ల రక్తం చేత కడగబడలే, ఈ లోకంలోని ఏ పశువుల చేత మీరు కడగబడలే. కానీ అక్షయమైన యేసు రక్తము చేత, పరిశుద్ధమైన రక్తం చేత, యేసు రక్తం చేత మీరు కడగబడ్డారు. హల్లెలూయా. అందుకని మీ పాపాలు పోయినాయి.
అందుకని మీరు పరిశుద్ధులుగా మార్చబడ్డారు, మీరు విమోచించబడ్డారు సంపూర్ణంగా, శాశ్వతంగా. పాత నిబంధనలు కూడా ఏం చేసేవాళ్ళంటే, ఎవరైనా ఒక పాపం చేస్తే ఆ పాపం చేసినప్పుడు ఒక గొర్రె పిల్లను, ఒక ఒక ఏడాది దూడను ఏదో ఒకటి తెచ్చి వారి పాపాల నిమిత్తం బలి అర్పించాలి. పాపం చేయడము, ఒక గొర్రె పిల్లని తేవడము, ఒక దిద్దుబాటు కలిగి ఉన్నారు వాళ్ళు. అది అంతవరకు మాత్రమే, అది కొంతసేపు మాత్రమే ఆ క్షమాపణ. పాత నిబంధనలో పాపం చేసిన తర్వాత గొర్రె పిల్లని తేయగానే వారి పాపం అయితే అప్పుడు మాత్రమే. ఇక మళ్ళీ కొత్త నిబంధన ఆ విధం కాదు. ఒక్కసారి యేసు ప్రభు అందరి కోసం చనిపోయినాడు, ఒక్కసారి బలైపోయినాడు, ప్రాణం పెట్టినాడు ఆయన. ఆయన యందు విశ్వాసం ఉంచితే ఇక మన పాపాలు శాశ్వత కాలమైన తుడిచివేస్తాడు. మరి ఎప్పుడు కూడా జ్ఞాపకం చేసుకోడంట. మన పాపాలు ఆయన వీపు వెనకాల వేసుకుంటాడంట. ఎక్కడ? వీపు వెనకాల అగాధ సముద్రం విసిరేస్తాడంట. అందుకనే బైబిల్లో పాత నిబంధనలు కూడా పరిశుద్ధమైనదైతే తేవాలి. గొర్రె పిల్లనైనా, అది దూడలనైనా, పావురాలనైనా, లేకపోతే మేక పిల్లని, ఏదో ఒకటి పరిశుద్ధమైన తేవాలి దేవునికి. అప్పుడు మాత్రమే వారి పాపాలు పోతాయి. ఇప్పుడు యేసు రక్తం ఎలాంటిదంట? నిర్దోషమైంది, పరిశుద్ధమైంది, అమూల్యమైనది. అందుకనే ప్రతి వారి మానవాళి పాపాలు యేసు రక్తంలోనే కడగబడతాయి. ఏ పాపము కూడా లేదు ఆయన రక్తంలో. ఈ లోకంలో జంతువుల రక్తం కానీ మనుషుల రక్తం కానీ చూడండి, ప్రతి రక్తంలో పాపం ఉంటది, కానీ యేసే రక్తంలో పాపం అనేదే లేదు. హల్లెలూయా. అందుకనే యేసయ్య ప్రతి వారి కోసం ప్రాణం పెట్టి ఆయన చనిపోయినాడు. అందుకనే యోహాను సువార్త ఒకటో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో బైబిల్ ఏముందంటే, ఇదిగో లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల. లోక పాపాలను మోసుకుపోవడానికి వచ్చినాడు ఆయన. నీ పాపం, నా పాపం, భూమి మీద ప్రతి ఒక్కరి పాపాన్ని కూడా ఆయన సిలువ మ్రాను మీద ఆయన మోసుకుపోయినాడు. ఇక నువ్వు గొర్రెని తేవడం అవసరం లేదు నీ పాపలు పోవడానికి, నీవు బలి కావడం అవసరం లేదు. నీ స్థానం, నా స్థానంలో, ప్రతి ఒక్కరి స్థానంలో ఆయన మరణించినాడు, చనిపోయినాడు. ప్రజలందరి కోసం చనిపోయినాడు ఆయన, ఒక్కరి కోసం కాదు.
ఎవరైనా చనిపోతారా ఆ విధంగా? సొంత బంధువులే, సొంత రక్త సంబంధికులే మన కష్టాలలో ఉన్నప్పుడు ఎవరు రారు, మన బాధలు ఉన్నప్పుడు ఎవరు రారు. ఏదైనా రోగం వచ్చినా, అప్పులున్నా, సమస్యలలో ఉన్నా దగ్గర రారు. అన్ని ఉన్నప్పుడేమో నువ్వు నా బంధువు, నా స్నేహితువు, నా రక్త సంబంధం, నా చుట్టం అని వస్తారు. కానీ ఏది లేనప్పుడు, బాధలలో ఉన్నప్పుడు, దుఃఖంలో ఉన్నప్పుడు ఎవ్వరు కూడా రారు. మనుషుల యొక్క ప్రేమ అలాంటిది. కానీ యేసయ్య ప్రేమ ప్రతి ఒక్కరి కోసము ఆయన ప్రాణం పెట్టడానికి వచ్చినది. కులము, మతము, భేదము లేకుండా ప్రతి వారి కోసం ఆయన ఈ లోకానికి వచ్చి ప్రాణం పెట్టినాడు. ఆయన ప్రేమ శాశ్వతమైనది, నమ్మదగినది. దొంగల కోసము, పాపుల కోసము ఎవరైనా పెడతారా? పాపుల కోసము ఒక దొంగని మనం సహించలేము, ఒక పాపిని, వ్యభిచారిని సహించలేము, నరహంతకులు సహించలేము. కానీ అలాంటి వారి కోసం కూడా వచ్చినాడు యేసు ప్రభు. ఎంత గొప్ప దేవుడు చూడండి. అందుకనే ఆయన ప్రేమ కలిగిన దేవుడు. ఆయన అందరి లోక పాపములను ఆయన మోసుకపోయినాడు ఈరోజు. అందుకనే యేసు ప్రభు రక్తము అది పరిశుద్ధమైంది, పవిత్రమైంది, నిర్దోషమైంది, క్షమించింది, ఆయన శత్రువులను కూడా క్షమించింది. అందుకనే ఈరోజు దేవుని వాక్యం వింటున్న ఎవరైనా సరే ఈ రక్తం కిందకి వస్తేనే మన పాపాలు కడిగివేయబడతాయి. హల్లెలూయా. రక్తము చిందించకపోతే పాపక్షమాపణ లేదంట. అది ఏ రక్తము? యేసు రక్తము. పాత నిబంధనలో గొర్రె పిల్లలు ఇవన్నీ ఉన్నాయి. ఇప్పుడు కొత్త నిబంధనలో యేసే రక్తమే బలైపోయింది. యేసు రక్తము మన పాపాల నుంచి మనం విమోచిస్తుంది, విడిపిస్తుంది. అందుకని ఈ రక్తంలోనే ప్రతి వారి పాపాలు కడిగివేయబడతాయి. ఇశ్రాయేలు ప్రజలు కూడా ఏం చేసి ఎలా వచ్చినారంటే ఐగుప్తుల నుంచి పస్కా బలి వలన వాళ్ళు వచ్చినారు. దేవుడు తొమ్మిది తెగులు పంపించిన తర్వాత కూడా వాళ్ళకు విడుదల కాలే. ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశంలో బానిసత్వంలో ఉన్నారు. అక్కడ ఫరో పంపిస్తలేడు.
తొమ్మిది తెగులు పంపించినా పంపిస్తలేదు. లాస్ట్గా దేవుడు ఒకటి చెప్పినాడు, మోషే ఒక పస్కా బలి వధించండి, ఒక గొర్రె పిల్లను వధించండి, ఇంటికొక గొర్రె పిల్లను వధించి ఆ గొర్రె పిల్ల రక్తం మీ గుమ్మాలకు నిలువుగా అడ్డంగా రాయండి. ఆ రాత్రి ఎవరు కూడా మీరు బయటికి వెళ్ళొద్దు. సంహార దూత వచ్చి ఏ గొర్రె పిల్ల రక్తమైతే ఇంటి గుమ్మాలకు ఉంటుందో ఆ ఇల్లును దాటి సంహార దూత అంటే మరణ దూత వెళ్ళిపోతుంది. అందుకని మీరు ప్రతి ఒక్కరు కూడా ఫలాని రోజున ఈ పస్కా బలి గొర్రె పిల్లను వధించి ప్రతి గుమ్మాన్ని కూడా పోయండి, మీరు ఇట్లనే ఉండండి తెల్లారే వరకు అనేసి దేవుడు మోషేతో అహరోనుతో చెప్పినప్పుడు ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా ఏం చేస్తారంటే ఇంటికొక గొర్రె పిల్లను వధించి ఆ గొర్రె పిల్ల రక్తం గుమ్మాలకు పూసి వాళ్ళు ఆ రాత్రి అంతా కూడా వారి ఇంట్లోనే ఉంటారు, తెల్లారిందాక రారు. ఈ విషయం ఐగుప్తులకు ఎవరు తెలియదు కాబట్టి వాళ్ళ గుమ్మాలకి ఏ ఆ గొర్రె పిల్ల రక్తం లేదు కాబట్టి మరణదూత సంహారదూత వచ్చి ఆ యొక్క ఐగుప్తులో ఉన్న తొలిచూలు మగపిల్లలందరినీ కూడా, జ్యేష్ఠ కుమారులందరినీ కూడా ఏం చేసిందంటే సంహారం చేసింది, అంటే చంపివేసేసింది. ఐగుప్తులో ప్రతి ఒక్క మగపిల్లలందరూ కూడా జ్యేష్ఠ కుమారులు చనిపోయినారు. ఆసారి అప్పుడు మాత్రమే ఆ ఫరో వెళ్ళిపోమంటాడు. అంటే పస్కా బలి ఇది యేసు రక్తానికి సూచన ఉంది, యేసు ప్రభు మరణానికి సూచన ఉంది. ఆ రాత్రి గొర్రెపిల్ల రక్తము వలన ఇజ్రాయేల్ ప్రజలు ఎలా కాపాడబడి విడిపించబడ్డారో ఆ బానిసత్వం నుంచి, ఆ శాపంలో నుంచి, పాపంలో నుంచి, ఐగుప్తులో నుంచి, అలాగనే మనం కూడా నరకం నుంచి తప్పించబడాలన్నా, మనం కూడా నిత్య జీవంలో ప్రవేశించాలన్నా, పరలోకంలో ప్రవేశించాలన్నా మన పాపాలు మొదటగా యేసు రక్తంతో కడుక్కోవాలి. మన రక్ మన పాపాలు కడుక్కున్నప్పుడే మన మీద ఆ పాపానికి ఇక అధికారం ఉండదు. మనం మరణంలో నుంచి జీవంలోకి దాటిన వారమైతాము. అందుకనే ఈరోజు మనం ఎలా ఉండాలంటే యేసు రక్తం కిందికి రావాలి. ప్రతి పాపములు కడిగి వేస్తుంది యేసు రక్తము. మన పాపం నుంచి, పితరుల పాపం నుంచి, శాపం నుంచి, ప్రతి బంధకాల నుంచి విడిపించి మన పరిశుద్ధులుగా చేసి మనల్ని పరలోక రాజ్యంలో చేరుస్తుంది. అందుకనే ఈరోజు యేసు ప్రతి పాపముల నుంచి విడిపిస్తుంది అనమాట.
ఈ రక్తం కిందికి మనం రావాలి. ఇది పరిశుద్ధమైన రక్తం, ఇది నిర్దోషమైన రక్తము. ఎవరైనా కూడా ఏ నీళ్ళల్లో ఏ నిప్పుల మీద నడిచినా, ఎక్కడ మునిగినా కూడా పాప క్షమ క్షమాపణ ఉండదు. ఏ పాలతో కానీ పండ్ల రసాలతోనే ఎవరి పాపాలు కూడా పోవు. వెండి బంగారం అంటే క్షయ వస్తువుల ద్వారా పోవు. యేసయ్య రక్తము వలన మాత్రమే మన పాపాలు పోతాయి. ఒక మంచి పని చేస్తే పాపాలు పోతాయా? పోవు. చాలా మంది అదే అనుకుంటారు. ఆ నేను ఎవరికి అన్యాయం చేస్తలేదయ్యా, ఎవరికి నేను ద్రోహం చేయను, మోసం చేయను, దాన ధర్మాలు చేస్తా, పేదలకు సహాయం చేస్తా, బీదలకు సహాయం చేస్తా, ఏ పాపం చేయను, కాబట్టి నా మంచి పనులేని నా నన్ను స్వర్గం తీసుకెళ్తాయి అంటారు. నీ మంచి పనులే నీ యొక్క నిన్ను స్వర్గం తీసుకోవడం అనేది అది నీ యొక్క అవివేకం. ఒక వ్యక్తి తన క్రియల ద్వారా నీతిమంతుడు తీర్చబడంట బైబిల్ చెప్తుంది. యేసు రక్తం ద్వారా, యేసు ప్రభువుని విశ్వాసం ఉంచడం ద్వారా మాత్రమే ఒక వ్యక్తి నీతిమంతుడిగా తీర్చబడతాడంట. హల్లెలూయా. మరి ఒకవేళ అలా మంచి పనులు చేస్తే, అలాంటి మంచి పనుల ద్వారానే ప్రతి వారు పాపలు కడగబడితే యేసు ప్రభు ఎందుకు వచ్చేవాడు ఈ లోకానికి? ఎందుకు రావాల్సి వచ్చు? ఆయన రావాల్సిన అవసరమే లేదుగా. మనం చేసే మంచి పనుల ద్వారా మనం పరలోకం వెళ్తాం అనుకుంటే యేసు ప్రభు రావాల్సిన అవసరం లేదు కదా. మంచి అంటే అర్థమైంది, మంచి పనుల ద్వారా ఎవరు కూడా పరలోకానికి పోరు. మనం చేసే క్రియల ద్వారా మనం పరలోకం పోము. యేసు రక్తములో మన పాపలు కడగబడి ఆయన విశ్వాసం ఉంచడం ద్వారానే మనం పరలోకం పోతాం. అందుకని ఒకసారి ఒక ధనవంతుడు కూడా వచ్చి ఏమంటాడు, అయ్యా నాకు నిత్య జీవం కావాలి, నేను ఏం చేయాలి అంటాడు. గొప్ప ధనవంతుడు. అప్పుడు యేసు ప్రభు ఏమంటాడు, ఏముంది ధర్మశాస్త్రం ఏం చెప్తుంది? నీ దేవుడైన యెహోవాను పూర్ణ మనసు సేవించాలని చెప్తుంది. దొంగతనం చేయొద్దు, నరహత్య చేయొద్దు, నీ పొరుగు వాడిది ఆశించొద్దు, వ్యభిచరించొద్దు, ఇవన్నీ ఉన్నాయి కదా పది ఆజ్ఞలు, అవి పాటించిపో అని యేసుప్రభు చెప్పినాడు. ఆ ధనవంతుడు ఏమంటున్నాడంటే, నా చిన్నప్పటి నుంచి అన్ని పాటిస్తూనే ఉన్నానయ్యా అని అన్నాడు. అంటే చిన్నప్పటి నుంచి మంచి పనులు చేస్తున్నా కూడా అతనికి ఏం లేదు, నిత్య జీవం లేదు. ఏం లేదు? నిత్య జీవం లేదు. అతనిలో సమాధానం లేదు. అవన్నీ పాటిస్తే అతడు సమాధానం ఉండాలి, అవన్నీ పాటిస్తే నిత్య జీవానికి వెళ్తాననే ఆ దృఢ విశ్వాసం ఉండేది. కానీ చిన్నప్పటి నుంచి పాటిస్తున్నా కూడా అతనికి ఏం లేదు, నిత్య జీవం లేదు. అందుకని యేసు ప్రభు దగ్గర పరిగెత్తుకుంటూ వచ్చి అడుగుతున్నాడు, నాకు నిత్య జీవం కావాలంటే ఏం చేయాలి? అప్పుడు లాస్ట్కి యేసు ప్రభు ఏమంటారంటే, నీకున్న ఆస్తినంతా కూడా అమ్మి బీదలకు పంచిపెట్టి వచ్చి నన్ను వెంబడించు అని యేసు ప్రభు చెప్తాడు. ఆ వ్యక్తి గొప్ప ధనవంతుడు కాబట్టి తన ఆస్తిని వదులుకోలేక యేసు ప్రభు చెప్పిన మాటకు ముఖమంతా చిన్నబుచ్చుకొని వెళ్ళిపోయినాడు. వచ్చింది నిత్య జీవం కోసమే, కానీ ఈ లోకంలో ఉన్న సంపదను, అక్రమ ఆస్తిని, అన్యాయాన్ని వదులుకోలేక నిత్య జీవాన్ని పోగొట్టుకున్నాడు. అంటే ఒక వ్యక్తికి నిత్య జీవం కావాలంటే, ఒక వ్యక్తి పాపాలు కడివేయబడాలంటే అది యేసు రక్తము ద్వారానే సాధ్యమైంది. హల్లెలూయా. అందుకని యేసు ప్రభు ఈ లోకానికి వచ్చినాడు, నశించిపోతున్న దాన్ని వెతికి రక్షించడానికి వచ్చినాడు. అనేకులకు ప్రతిగా ఈయన చనిపోవడానికి వచ్చినాడు. లేకపోతే ఈరోజు మన పాపాల వల్ల మనమే చనిపోవాల్సి వచ్చు. ఎవరు పాపాలు వాళ్ళు భరించాలంటే భరించలేరు. ఒకరు పాపాలు ఒకరు భరించలేరు. నీ పాపం నువ్వే భరించలేవు. నువ్వు చేసే పాపాలు, మనుషులు చేసే పాపాలు, వాళ్ళ పాపాల వల్ల వాళ్ళే చనిపోవాల్సి వచ్చు. కానీ వాళ్ళు చనిపోకుండా యేసు ప్రభు చనిపోవడానికి వచ్చినాడు. ఇప్పుడు నువ్వు చనిపోవడం అవసరం లేదు, కానీ యేసు ప్రభు చనిపోయినాడు కాబట్టి ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయన పరిశుద్ధ రక్తంలో కడగబడితే ఈరోజు మనకు పాప క్షమాపణ దొరుకుతుంది, విమోచన ఉంటుంది. మన పాపాలు కూడా కడిగివేయబడతాయి. మనం పరిశుద్ధంగా ఉంటాము, పరిశుద్ధులుగా తీర్చబడి ఆయన పరలోక రాజ్యంలో చేర్చబడతాము. హల్లెలూయా. అందుకని యేసు రక్తము కావాలి ప్రతి ఒక్కరికి.
యేసు రక్తంలో కడగబడకపోతే పాపాలు క్షమించబడవు, పరలోకం పోము. ఇక్కడ పరిశుద్ధపరచబడాలి మొదటిగా, అప్పుడు మాత్రమే మనం పరలోకం వెళ్తాం. ఇశ్రాయేలు ప్రజలు ఆ ఐగుప్తులోనే వాళ్ళు యేసు అంటే గొర్రెపిల్ల రక్తంతో కడగబడ్డారు. అప్పుడు మాత్రం వారికి విడుదల వచ్చింది, స్వతంత్రం వచ్చింది. ఐగుప్తుల నుంచి విడిపించబడ్డారు, బానిసత్వం నుంచి విడిపించబడ్డారు, శాపం నుంచి విడిపించబడ్డారు, శాపం అనే కాడిలో నుంచి విడిపించబడ్డారు, ఐగుప్తుల నుంచి విడిపించబడ్డారు. ఎప్పుడు? గొర్రెపిల్ల రక్తం ద్వారా. గొర్రెపిల్ల రక్తం ప్రతి గుమ్మానికి రాయడం ద్వారా వాళ్ళు వాళ్ళు ఆ రాత్రి విడిపించబడ్డారు. అట్లనే మనం కూడా రాబోయే ఉగ్రత నుంచి తప్పించబడాలన్నా, మనం కూడా మన పాపాలు తీసివేయబడాలన్నా, మనం పరలోకంలో చేర్చబడాలన్నా మనము యేసు రక్తంతో కడగబడినప్పుడు మాత్రమే మనం పరిశుద్ధపరచబడి పరలోకంలో చేర్చబడతాము. లేకపోతే మనం పోము. మన మంచి క్రియల ద్వారా కానీ, మన పనుల ద్వారా కానీ, దాన ధర్మాల ద్వారా కానీ, ఎక్కడో నీళ్ళలో కడగబడడం ద్వారా కానీ, పాల ద్వారా కానీ, పండ్ల రసాల ద్వారా కానీ, వేటి ద్వారా, ఏ వెండి బంగారాల ద్వారా కానీ ఎవ్వరు కూడా, ఏ మానవుడు కూడా పాపాలు క్షమించే అధికారం లేదు. పాపాలు క్షమించే అధికారం భూమి మీద యేసు ప్రభు మాత్రమే ఉన్నది అని బైబిల్ చెప్తుంది. అందుకనే ఈరోజు ఆయన దగ్గరికి వచ్చినప్పుడు ఆయన రక్తంలోని మనకు క్షమాపణ, విమోచన, విడుదల ఉంది. ఎందుకంటే ఆయన రక్తంలో ఏం లేదు, పాపం లేదు. ప్రతి మానవుని రక్తంలో పాపం ఉంది, కానీ యేసే రక్తంలో ఏం లేదు, పాపం లేదు. పరిశుద్ధుడైన దేవుడు ఆయన, పరిపూర్ణమైన దేవుడు. అందుకనే ఈరోజు మనం యేసయ్య రక్తం కిందకి రావాలి, ఆయన రక్తాన్ని ఆశ్రయించాలి, ఆయన రక్తంలో మన వస్త్రాలు కడుక్కోవాలి, మన హృదయాన్ని కడుక్కోవాలి, మన జీవితాన్ని కడుక్కోవాలి. మనం పరిశుద్ధపరచబడితే మనకు నిత్య జీవం దొరుకుద్ది. హల్లెలూయా. కాబట్టి అట్టి విధంగా మనం జీవించుదాము. యేసే రక్తం పరిశుద్ధమైంది, ఆ రక్తంలోని పాపాలు కడిగివేయబడతాయి. అప్పుడు మాత్రమే మనం పరలోక రాజ్యంలో చేర్చబడతాము. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.